కళ్యాణదుర్గం పట్టణ శివారులో సంచలనం రేకెత్తిన కత్తితో అతి కిరాతకంగా హతమార్చిన నిందితుడిని 24 గంటల లోపే పట్టుకున్నారు. కళ్యాణదుర్గం పట్టణ పోలీసులు కేసు మిస్టరీని ఛేదించారు. ఈ కేసులో బాల నేరస్తుడు హర్షవర్ధన్ వయసు 17ను అరెస్టు చేసినట్లు పోలీసులు తెలిపారు. 17 సంవత్సరాల వయసు కలిగిన జయవర్ధన్ అనే వ్యక్తి ఎందుకు వన్నూరు స్వామి అనే వ్యక్తిని అతి కిరాతకంగా హతమార్చాడు అన్న వివరాలు పోలీసులు వెల్లడించారు. ఇందుకు సంబంధించిన పట్టణ సిఐ నేడు ప్రెస్ మీట్ కూడా నిర్వహించి వివరాలు తెలియజేశారు.
28/6/2024 తేదీ సాయంత్రం 5:30 గంటల కాలంలో దొడగట్ల కురాకుల తోట మధ్యలో చెలిమిగొడ్ల కొండ ఏరియాలో ఒక మగ వ్యక్తి యొక్క శవము, 30 సంవత్సరాలు, సుమారు 30-35 సంవత్సరాలు ఉన్న వ్యక్తిని ఎవరో గొంతు కోసి చంపేసినారని మనకు తెలియజేసినారు. అందులో భాగంగా నేరస్థలానికి విజిట్ చేసినాము. విజిట్ చేసిన తర్వాత అక్కడ ఎవరు ఆ వ్యక్తి గురించి విచారిస్తే కురాకుల తోటకు చెందిన వన్నూరు స్వామిగా అతన్ని గుర్తించడం జరిగింది. అతని తల్లి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసినాము. దీనిలో ఎవరైతే చంపినారో ఏమనే సమాచారం కనుక్కోవడానికి మన కుందుర్పి ఎస్ఐ గారు, తర్వాత కంబదూరు ఎస్ఐ గారు, మన సిబ్బంది, మా పోలీస్ స్టేషన్ సిబ్బంది అందరూ కూడా విచారణ చేసి అతన్ని పట్టుకొని అతన్ని విచారణ చేస్తే అతన్ని వచ్చి వాళ్ళ సొంతం ఆ అక్క తమ్ముడే ఇతని వీళ్ళవాడు. వాళ్ళ అక్క తమ్ముడు ఆర్థికంగా ఇబ్బందుల వలన కానీ ఉన్నాయి, దానికి అమౌంట్ ఇచ్చేదాని విషయంగా, తర్వాత వాళ్ళ డిసీజ్డ్ వైఫ్తో చనువుగా ఉన్నాడని మందులు ఇస్తున్నందుకు ఇవన్నీ ఉన్నాడనే ఉద్దేశంతో అతన్ని గొంతుకు వేసి చంపేసి అక్కడ పడేసి వెళ్ళిపోయినాడు. తర్వాత ఈరోజు అతన్ని అరెస్ట్ చేసి అతన్ని కోర్టుకు హాజరుపెడుతున్నాం.
ముద్దాయి భార్య.
చనిపోయిన వ్యక్తి యొక్క భార్యతో చనువుగా ఉన్నాడని, తర్వాత ఆర్థిక ఇబ్బందులతో అతని యొక్క ప్రామిసరీ నోటును ఇతను చిన్నపిల్లవాడు ఉన్నప్పుడే చించేశాడని, ఆ డబ్బులు కూడా అడుగుతుంటే ఇవ్వకుండా ఇతనికి దండిస్తున్నాడని ఉద్దేశంతో మనసులో పెట్టుకొని ఆ పిల్లవాడు అతన్ని చంపేసినాడు.
హత్య వెనక ఇంకా ఎంతమంది ఒకడే ఉన్నారా? ఎంత?
హత్య వెనుక ఒకడే ఉండేది అతనే. ఇరువురు కూడా ఆ రోజు నేరస్థలం జరిగే రోజు నేరసం పోయేటప్పుడు ఇద్దరు కూడా ఒక టూ వీలర్లో పోయినారు. టూ వీలర్లో పోయేసి అక్కడ కొండ దగ్గర తీసుకుపోయినారు. మద్యం అతనికి బాగా తాపించి ఈ విధంగా అతనికి ముందుగానే ప్లాన్గా పోయినాడు కాబట్టి.